ఎండాకాలం వచ్చిందంటే చాలు సంవత్సరం అంతా నిలువ ఉండేలాగా కారం పట్టించి పెడుతూ ఉంటాను. అయితే మేము మాత్రం మహారాష్ట్రన్ ట్రెడిషనల్లో పట్టించి పెడుతూ ఉంటాను. దానికోసం ఒక రోజు ముందే మిరపకాయలని తీసుకొచ్చాము. ఇంకా వాటిని తొడిమెలు అవన్నీ కూడా తీసేసాము. ఒక రోజంతా దీంట్లోనే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే ఇంకా పట్టించడానికి తీసుకొచ్చామన్నమాట. మిరపకాయల్ని ముందుగా కొన్ని వేసేస్తారు. ఇది దంచుతూ ఉంటుందన్నమాట. ఇది దంచిన తర్వాత ఇంకొన్ని మిరపకాయల్ని యాడ్ చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కువ ఉంటే ఈ ప్రాసెస్ అనేది చేస్తారు, కొన్ని ఉంటే మాత్రం ఒకటేసారి అన్ని వేసేస్తారట. ఇంకా ఇది మెల్లమెల్లగా దంచుతూ ఉంటుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే కానీ చాలా బాగుంటుందన్నమాట. కారం కూడా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అయితే వాళ్ళే జల్లెడ పట్టేసి ఇంకొంచెం లావుగా ఉన్నది కూడా అందులోనే వేసేస్తారనమాట. మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు ఇదే ప్రాసెస్ అనేది. సో ఈ ప్రాసెస్ అంతా చేయడానికి కూడా టైం పడుతుంది. టైం పట్టినా పర్లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో వేయడానికి కొన్ని మసాలాలు తీసుకున్నాను. ముందుగా అయితే కొంచెం కారం పొడిని తీపిచ్చేసి ఇంకా అన్ని మసాలాలు వేసి మసాలా కారం కూడా పట్టించేసాను అనమాట. ఇంకా వీటన్నిటిని కూడా దంచడానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఇంకా ఇవి అయిపోయినాయి. ఇంకా వీటన్నిటిని సపరేట్ సపరేట్గా ప్యాక్ చేయించుకున్నాను. కారం పొడి పని అయితే అయిపోయింది. ఇంకా కొన్ని శనగలు ఉండే వాటిని కూడా ఇలా మిషన్స్లలో వేసిన తర్వాత ఇలా మనకు పప్పు అనేది వచ్చేస్తుంది అనమాట. శనగపప్పు రెడీ అయిపోయింది. ఇంకా వీటన్నిటిని తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఆ నెక్స్ట్ డే మేము హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత కావాల్సినంత వరకు తీసుకొని మిగతాదంతా కూడా ఇలా డబ్బాలలో వేసి పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ సపరేట్ సపరేట్గా ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా వీటి మీద డేట్, మసాలా అన్నీ రాసి పెట్టుకున్నాను.